Boys, ఏంటి అందరు అలా ఉన్నారు?
నాకౌట్ డ్రాస్ వచ్చాయి sir.
Sir, Everglades government school వాళ్ళతో ఆడడం చాలా కష్టం సార్, అంత తేలిక కాదు.
సార్, అసలు ఒక్క మ్యాచ్ అయినా గెలుస్తామని నాకైతే అనిపించట్లేదు సార్.
విత్డ్రా అవడం బెటర్ సార్.
ఓకే, ఒక పని చేద్దాం, ఈరోజు ప్రాక్టీస్ వద్దు.
Sir,
Let's do something else. Come with me. Yeah, come on, come on, come on guys, come on.
Sudden గా క్లాస్ రూమ్ కి తెచ్చాడేంటి సార్?
మీరందరూ కలలు కంటారు కదా? కమాన్ కమాన్, కలలు మన అందరూ కంటాం. మీ కలల గురించి నాకు చెప్పండి.
సార్, అది నిన్న నాకు పీడకలు వచ్చింది సార్. కత్రీనా కైఫ్ కోసం నేను సల్మాన్ ఖాన్ కొట్టుకుంటున్నాం, కానీ ఆమె సల్మాన్ ఖాన్ బైక్ ఎక్కి వెళ్ళిపోయింది. నేను ఎంత వచ్చినా వినలేదు సార్.
రమేష్, నేను అడిగింది నువ్వు జీవితంలో ఏం సాధించాలనే కల గురించి.
కత్రీనా కైఫ్ నాతో రావడమే నాకు సాధించాలని ఉంది సార్.
దాని కళ అనరు నాన్న, ఫ్యాంటసీ అంటారు. వాటి గురించి మనం వేరే మాట్లాడుకుందాం. Come on guys, be serious.
Sir.
Yes Vikas.
నాకు రైటర్ అవ్వాలని ఉంది సార్, కానీ మా నాన్నగారికి నేనైతే ఇంజనీరే అవ్వాలని కోరిక.
సార్, నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం sir. I want be an actor.
Architect sir.
Business man sir. Soldier sir.
Teacher sir.
Sir, engine driver sir.
Sir, film director sir.
ఓర్ని, అందుకే నా కత్రినా కైఫ్ కలలు.
గ్రేట్. మరి ఇప్పుడు మన జిహెచ్ఎస్ టీం కోసం మీరు కనే కల ఏంటి?
జిహెచ్ఎస్ క్రికెట్ టీం కోసమా?
నో, మీ జిహెచ్ఎస్ క్రికెట్ టీం కోసం. కమ్ ఆన్, సరదాకి.
టోర్నమెంట్ లో ఒక మ్యాచ్ గెలవడం
అంతేనా?
అదే ఎక్కువ సార్.
కమ్ ఆన్ గైస్, నేను అడుగుతుంది మీ బిగ్గెస్ట్ డ్రీమ్.
పోనీ రెండు మ్యాచ్లు?
అది నిజంగా కలే sir.
Go on, go on.
Quarter finals.
నన్ను అడగండి, ఇది మీ dream.
Semifinals.
Finals. Yeah, final sir.
Championship sir. Yes sir, the inter school championship is my dream.
ఛాంపియన్ ఏంట్రా?
ఏమోరా తెలీదు. ఇది పెద్ద కల కదా. ఇక్కడ నేను కొన్ని పేర్లు రాస్తాను. ఇందులో ఏమైనా పేరు వద్దు అని అనిపిస్తే చెయ్యెత్తి చెప్పండి. ఎలా చెప్పాలి? సార్ ఈ లిస్ట్లో ఆ పేరు వద్దు అని చెప్పాలి. ఓకేనా? No objections?
Sir.
Siddhant?
నా పేరులో ఎస్ఐ డిడి హెచ్ఏఎన్టిహెచ్ అని ఉండాలి sir.
Really happy now?
Thank you sir.
మన పేరు ఇలా చూసుకుంటుంటే బాగుంటుంది కదూ. జిహెచ్ఎస్ ఛాంపియన్ టీమ్ మెంబర్స్. పదిహేనేళ్ల తర్వాత మీ Golconda High School మళ్ళీ ఛాంపియన్. బాగుంటుంది. ఎందుకంటే ఇది నా కల కాదు, మీ కల, మీ జిహెచ్ఎస్ టీం కల, టీంలో ప్రతి ఒక్కరిది. ఇదే నిజం కాకపోతే సిద్ధాంత్ తన పేరులో ప్రతి అక్షరం తప్పు రాసినా పట్టించుకునేవాడు కాదు. So this is your biggest dream. Yes or no? Yes అని చెప్పడానికి మీరు ఎందుకు భయపడుతున్నారో నాకు తెలుసు, కానీ అది మీ మనసులో ఎక్కడో నక్కి బయటికి రావటానికి భయపడుతున్న కల. యా, మీ కల నిజం అవటానికి ఒక్కటే అడ్డుపడుతోంది, మీ భయం. మీరు ఓడిపోతారేమో అని కాదు, మీకు గెలవాలంటే భయంగా ఉంది. జిహెచ్ఎస్ ఛాంపియన్స్ అని ఆలోచించడానికి కూడా భయంగా ఉంది. మీ టీచర్స్ వెక్కిరిస్తారని, మీ ఫ్రెండ్స్ ఏడిపిస్తారని, మీ పేరెంట్స్ తిడతారని, వేరే టీం వాళ్ళు వేళకోళం చేస్తారని భయంగా ఉంది కదా. సో బాయ్స్, ముందు మనం ఆ భయాన్ని ఓడించాలి. ఆ భయం పూజలు చేస్తే కొబ్బరికాయలు కొడితే పోయేది కాదు. అలా అని ఇంట్లో కూర్చుని ఊరికే కళ్ళగంటే అసలు పోదు. ప్రతి క్షణం ప్లాన్ చేయాలి, ప్రతి నిమిషం కష్టపడాలి. ముఖ్యంగా మిమ్మల్ని మీరు నమ్మాలి. Can you do it? What? నాకు వినపట్లా. So now what is your biggest dream? Go! Go! Go!
Chemistry maths చదవడం రాని దద్దమ్మలకి చీప్ గా దొరికేది ఏమిటంట? కలలు గండం, లేకపోతే టీం అంట, కప్ అంట, గెలుస్తారంట.
ఆగో.
Maths, physics, chemistry ఎవరైనా చెప్తారు, కానీ ఇలాంటి టీచర్ దొరకడు. వెళ్ళి గెలవండి.
ఎస్.
బాక్స్ లో చికెన్ లేకపోతే చేస్తారు. మళ్ళీనా?
మళ్ళీ కాదు, రోజు అంతే.
ఆటలుగా ఉందా బే?
ఆడదాంరా, కానీ ఇక్కడ కాదు, గ్రౌండ్ దగ్గర కదా, ఒక్కడివే.
అబ్బా
అబ్బానే రా, కాసేపట్లో ఇదే మాట సౌండ్ మారుతుంది చూసుకో. రేపటి నుంచి నా బాక్స్ లో కూర మారుతుంది, నువ్వు మారలేదనుకో బాక్సింగే.
ఒక బాయ్స్, this is it. ఇన్నాళ్ళు మీరు ప్రిపేర్ అవుతుంది దీనికోసమే. ఇప్పుడు మీ practice match Amarvani high school తో. మీరు చేసిన ప్రతి తప్పు బాల్ బై బాల్ రాసిస్తున్నాను. డిస్ట్రిబ్యూట్. మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ లో ఇవి జరగకూడదు, ఓకేనా? Come on guys, I want you to be loud.